హలో అందరికీ, ఇది మా ట్రిప్లో డే 2 అండి. ఇప్పుడు తిరుచెందూరు నుంచి Kanyakumari అయితే వెళ్తున్నాము. అన్ని షార్ట్ వీడియోస్లో షేర్ చేశాను కదా, లాంగ్ వీడియోస్ పెట్టమంటున్నారని మళ్ళీ అన్ని కలిపి లాంగ్ వీడియో అయితే పెడుతున్నానండి. ఇంకా మార్నింగ్ 5 o'clockకి లేచి ఫ్రెష్ అయిపోయి గుడి ముందుకు వెళ్ళి ఒకసారి దండం పెట్టుకొని ఇంకా లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని Kanyakumari అయితే బయలుదేరామండి. డే 2 అయితే Kanyakumari వెళ్తున్నాం అనమాట. తిరుచెందూరు నుంచి కార్ తీసుకొని Kanyakumari అయితే వెళ్తున్నామండి. ఇక్కడ నుంచి వెళ్ళడానికి బస్సెస్ కూడా ఉంటాయండి. 90 కిలోమీటర్స్ ఉంటుందన్నమాట తిరుచెందూరు నుంచి Kanyakumari కి. బస్సులు ఉన్నాయి, అలాగే ట్రైన్స్ కూడా అవైలబుల్ గానే ఉన్నాయండి. కాకపోతే టైమింగ్స్ కరెక్ట్ గా లేవన్నమాట. ఇంకెందుకు రిస్క్, ఎండ కూడా బాగా ఉందండి. ఇంకా పాపతో ఇబ్బంది పడతామని వద్దులేని కార్ తీసేసుకున్నాం అనమాట. కార్ బుక్ చేసుకొని కార్లో అయితే Kanyakumari వచ్చేసామండి. కరెక్ట్ గా 7 o'clock అక్కడ తిరుచెందూరులో బయలుదేరాము. 9 కల్లా ఇక్కడికి వచ్చేసామన్నమాట. ఇంక ఇక్కడికి వచ్చి ఒక 2-3 హోటల్స్ రూమ్స్ చూసుకొని ఈ రూమ్ అయితే నచ్చింది. సీ వ్యూ అని ఇందులో అయితే రూమ్ తీసుకున్నామండి. దీని రెంట్ పర్ డే 4000 రూపీస్ అనమాట. ఇందులో నుంచి అయితే మనకి సముద్రం వ్యూ అది ఉందండి. అందుకని దీనికి కొంచెం రెంట్ ఎక్కువ. ఇలా వ్యూ లేకుండా తీసుకుంటే మాత్రం 3000 అలా అయితే ఉంది ఇందులోనే రూము. ఇది బాగుందని మేమైతే ఇది తీసుకున్నాం అనమాట. విండోలో నుంచి చూస్తే మనకి చక్కగా వివేకానంద రాక్ అవన్నీ అయితే కనిపిస్తున్నాయండి. అందుకని ఇది నచ్చింది. సన్ రైజ్ కూడా ఇందులో నుంచే చూడొచ్చట. మార్నింగ్ సన్ రైజ్ కనిపిస్తుందంటండి విండోలో నుంచి. సరే చూద్దాం, ఈ రూమ్ అయితే బాగుంది కదా అనేసి ఇదైతే తీసుకున్నామండి. రూమ్ అయితే చాలా నీట్ గా ఉంది, చాలా పెద్దగా కూడా ఉందన్నమాట. ఇంక ఇక్కడికి వచ్చేసరికి 9:30 అలా అయితే అయిపోయిందండి. ఇంకా 10 అయిపోయింది మేము రూమ్ అది తీసుకునేసరికి. ఇంకా మళ్ళీ అయితే ఫ్రెష్ అవుతున్నాం అనమాట. ఇక్కడ మళ్ళీ ఇప్పుడు వివేకానంద ర్యాక్ మీదకి వెళ్దామని. మళ్ళీ 5 వరకే ఉంటుందండి. ఎండ అయితే చాలా ఉంది, కానీ ఇంకా మళ్ళీ ఈవినింగ్ ఉండదు కాబట్టి ఇంక ఎండ అయినా ఇప్పుడే వెళ్ళిపోదామని అయితే అనుకుంటున్నాం అనమాట, లేట్ చేయకుండా. మేము వెళ్ళింది ఇక్కడికి ఫ్రైడే రోజు వెళ్ళామండి. రష్ కొంచెం తక్కువగానే ఉన్నారు. మామూలుగా సాటర్డే సండే అయితే ఫుల్ రష్ ఉంటారట. అందుకని ఈ రోజే కంప్లీట్ చేసేసుకుందామని, రేపు కూడా ఇక్కడే ఉందామని అయితే అనుకుంటున్నాం అనమాట. ఇంకా అందుకని ఈ రోజు రష్ తక్కువ ఉన్నారని ఇవాళ అది కంప్లీట్ చేసేసుకుందామని అయితే అనుకుంటున్నామండి. ఇంక ఇక్కడ రూమ్ లో అయితే కెటిల్ ఉందండి. కాఫీ కలుపుదామని ట్రై చేశాను. అక్కడ మిల్క్ పౌడర్, కాఫీ పొడి అన్ని ఉన్నాయి, కానీ కాఫీ కలిపిన తర్వాత అస్సలు బాగాలేదనమాట. కలిపేటప్పుడే మా వారు చెప్పారు, కలపకు టైం వేస్ట్, అదేం బాగుండదు, బయట నేను తెప్పిస్తానని. నేనే వినలేదండి, అన్ని ఉన్నాయి కదా ట్రై చేద్దామని ట్రై చేశాను, కానీ నిజంగానే అది అస్సలు బాగాలేదనమాట. ఎవరైనా కాఫీ మానేయాలి అని అనుకుంటే 2 రోజులు కాఫీ తాగామంటే మూడో రోజు కాఫీ జోలు వెళ్ళము, అంత చండాలంగా ఉంది. ఇంకా వెంటనే అదైతే పారబోసేసానండి. మళ్ళీ రూమ్ కి కాఫీ అయితే తెప్పించారనమాట. కాఫీ తాగేసి స్నానం చేసి రెడీ అవుతున్నాను. ఫస్ట్ సిరిని రెడీ చేసేసి ఇంకా నేను కూడా స్నానం చేసి నేను కూడా రెడీ అవుతున్నాను అండి. మార్నింగ్ అక్కడ 5:30కి స్నానం చేసాము తిరుచెందూరు రూమ్ లో. కాకపోతే ఇక్కడ ఎండలో వచ్చాం కదా, కొంచెం అనీజీగా అనిపిస్తుంది అనమాట. అందుకని మళ్ళీ స్నానాలు అయితే చేసామండి. ఇంక ఇక్కడైతే రెడీ అవుతున్నాను అనమాట. రెడీ అవడం అంటే జస్ట్ జడ వేసేసుకొని క్రీమ్ అప్లై చేసుకొని స్టిక్కర్ పెట్టి కుంకుమ పెట్టేసుకుంటానండి, అంతే. ఇంకా మేకప్ అలాంటివి అయితే నేనేం వాడను, ఇలా సింపుల్ గానే రెడీ అయిపోతానన్నమాట. ఈ కుంకుమ కూడా ప్రతి శుక్రవారం ఇంట్లో అమ్మవారికి కుంకుమార్చన చేసుకుంటాం కదండి, ఆ కుంకుమ తీసి డబ్బాలో పెట్టుకుంటాను అనమాట. మేము ఇంట్లో ఉన్న ఇలా బయటకు వచ్చినా ఆ కుంకుమే పెట్టుకుంటామండి. మేము ముగ్గురం కూడా, మా హస్బెండ్ కూడా కుంకుమ లేకుండా బయటకు వెళ్ళరు.
ఆ కుంకుమ పెట్టుకొని ముగ్గురం బయటకైతే వెళ్తామన్నమాట. ఇప్పుడు ఊరు వచ్చినప్పుడు కూడా ఆ డబ్బా అలా తెచ్చేసుకున్నానండి. ఇంకా అక్కడైతే కుంకుమ అదే పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా రెడీ అయిపోయానండి. రెడీ అయిపోయిన తర్వాత పాప కూడా అన్ని కాటన్ డ్రెస్సులే వేస్తున్నాను అనమాట. ఎండ మామూలుగా లేదండి, పిచ్చి ఎండ ఉంది. ఇంకా రెడీ అయిపోయిన తర్వాత ఇక్కడ బోట్ దగ్గరికి అయితే వచ్చాము. వివేకానంద రాక్ దగ్గరికి వెళ్ళడానికి మార్నింగ్ 8 నుంచి ఈవినింగ్ 5 వరకు బోట్ సర్వీస్ అయితే ఉంటుందండి. ఇక్కడ 2 టైప్స్ టికెట్స్ అయితే ఉంటాయన్నమాట. 100 రూపీస్ ఒకటి, 300 రూపీస్ ఒకటి అండి. రష్ బాగా ఉంటే 100 రూపీస్ లైన్ అయితే చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. రష్ తక్కువగా ఉంటారు 300 రూపీస్ అయితే. అయితే ఈ రోజు అసలు రష్ లేరు కాబట్టి మేము 100 రూపీస్ టికెట్ తీసుకున్నామండి. బోట్ ఎక్కడము, లోపలికి వెళ్ళడం అన్ని కూడా 2 టికెట్లు ఒకటే అనమాట. కాకపోతే ఈ క్యూ లైన్ అయితే తగ్గుతుందండి ఒకవేళ రష్ ఎక్కువగా ఉంటే. ఈ రోజు ఖాళీగానే ఉంది కాబట్టి మేము 100 రూపీస్ టికెట్స్ 3 తీసుకొని లోపలికైతే వెళ్తున్నాం అనమాట. అంతా ఖాళీగానే ఉందండి. ఈ లైన్లన్నీ కూడా ఫుల్గా ఉంటాయి మామూలుగా అయితే. ఈ Kanyakumari రావడం ఇది మూడోసారి అండి. నేను ఇంతకు ముందు 2 సార్లు వచ్చాము. సిరి పుట్టిన తర్వాత రావడం అయితే ఇదే ఫస్ట్ టైం అండి. అది బాగా అడుగుతుంది Kanyakumari చూపించమని, దానికోసమే ఈ ట్రిప్ అయితే పెట్టుకున్నాం అనమాట. మేమిద్దరం అయితే ఆల్రెడీ 2 టైమ్స్ వచ్చేసామండి. ఫస్ట్లో పెళ్ళైన కొత్తలో అత్తయ్య గారు వాళ్ళు, మావయ్య గారు వాళ్ళు అందరూ ఉన్నప్పుడు ఒకసారి వచ్చాము, వదిన గారు వాళ్ళు వాళ్ళందరూ. రెండోసారి మేమిద్దరం మాత్రమే వచ్చాం అనమాట. మా హస్బెండ్ నేను ఒకసారి బర్త్డేకి తీసుకొచ్చారు నన్ను ఇక్కడికి. ఇప్పుడు మూడోసారి అండి Kanyakumari రావడం. ఈసారి మేము చూసినా మళ్ళీ ఈ ట్రిప్పే ఎందుకు పెట్టుకున్నామంటే సిరి బాగా అడుగుతుందనమాట Kanyakumari తీసుకెళ్ళమని. మా ఫొటోస్ అవి చూసిందండి ఇంతకుముందు మేము వచ్చినవి. అవి చూసినప్పటి నుంచి Kanyakumari తీసుకెళ్ళమని బాగా అడుగుతుంది. అందుకని ఈ సమ్మర్లో Kanyakumari ట్రిప్ అయితే పెట్టుకున్నాం మేము. టికెట్ తీసుకొని డౌన్లోకి నడిచిన తర్వాత ఒక 10 మినిట్స్ వెయిట్ చేస్తే బోట్ అయితే వచ్చేసిందండి. ఇంకా అది వచ్చే లోపల సిరికి అక్కడ ఫొటోస్ అవన్నీ అయితే తీసానమాట. దానికి కూడా గుర్తుగా ఉంటాయి కదా, పెద్ద అయిన తర్వాత చూసుకుంటుందని. ఎక్కడ ఏది కూడా మిస్ అవ్వకుండా ప్రతి దగ్గర దానికి వీడియోస్ ఫొటోస్ అయితే తీస్తున్నామండి. నేనైతే నేను, మా వారైతే మా వారు, ఎవరికి వీలైతే వాళ్ళం దానికి బాగా ఫొటోస్ వీడియోస్ అయితే తీస్తున్నాం అనమాట. పెద్దయిన తర్వాత దానికి అన్ని గుర్తుగా ఉంటాయి కదా, చూసుకుంటుంది. చిన్నప్పుడు మా అమ్మ నాన్న ఇక్కడికి తీసుకెళ్లారని. అందుకనే ప్రతిదీ కూడా ఏది మిస్ అవ్వకుండా దానికి ఎక్కువగా ఫొటోస్ అవి అయితే తీస్తూ ఉంటాం అనమాట. దానికేమో మా మీద కోపం వస్తూ ఉంటుంది, ఎందుకమ్మా అన్ని ఫొటోస్ తీస్తావో అవసరం లేదని. దానికి ఫొటోస్ తీస్తూ ఉంటే దానికి కోపము, మాకేమో దానికి గుర్తుగా ఉంటాయి కదా అని తీస్తూ ఉంటాం అనమాట. ఇంకా బోట్ అయితే ఎక్కేసామండి. లైఫ్ జాకెట్ వేసుకొని బోట్ అయితే ఎక్కాలి. ఒక 3 మినిట్స్ జర్నీ చేసిన తర్వాత బోట్లో వివేకానంద రాక్ అయితే వచ్చేస్తుందండి. సముద్రం మీద ఈ బోట్లో ఇలా వెళ్ళడం చాలా థ్రిల్లింగ్గా ఉంటుందండి. చాలా బాగుంటుంది ఎక్స్పీరియన్స్ అయితే. ఒక 3 మినిట్సే ఉంటుందన్నమాట. ఇంకొంతసేపు ఉంటే బాగుండని అనిపిస్తుంది నాకు. కానీ 3 మినిట్స్లోనే వాళ్ళు అక్కడ దింపేస్తారండి తీసుకెళ్ళి. ఇంక ఇక్కడ దిగేసిన తర్వాత ఇక్కడ దిగడమే కొంచెం కష్టం అనమాట. వాళ్ళు చేతులు పట్టుకొని దింపుతారండి. అక్కడ ఎక్కినంత ఈజీగా ఉండదు ఇక్కడ దిగడం అయితే. కొంచెం బోట్ కదిలిపోతూ ఉంటుందన్నమాట. వాళ్ళే అక్కడ ఉన్న వాళ్ళే చేతులు పట్టుకొని అయితే దింపుతారండి కిందకి. ఇంకా కిందకి దిగిన తర్వాత ఆ లైఫ్ జాకెట్లు తీసి అక్కడే పెట్టేసి ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత చెప్పులు వేసుకొని అయితే ఇందులోకి వెళ్ళకూడదటండి. స్వామి వివేకానంద రాక్ మెమోరియల్ ఉంటుంది కదా, ఇక్కడికి చెప్పులు వేసుకొని అయితే వెళ్ళకూడదు అనమాట. అక్కడ చెప్పుల స్టాండ్ ఉందండి కింద, అక్కడ చెప్పులు పెట్టేసి మళ్ళీ ఇక్కడ కూడా టికెట్ తీసుకోవాలన్నమాట. పర్ హెడ్ 30 రూపీస్ టికెట్ అయితే పెట్టారండి. ఇక్కడ టికెట్స్ తీసుకొని పైకి అయితే వెళ్ళి ఆ వివేకానంద రాక్ మెమోరియల్ అవన్నీ అయితే చూడొచ్చు అనమాట. ఇక్కడ సన్సెట్, సన్ రైజ్ ఈ రోజు ఏ టైంలో అవుతాయన్నది కూడా వీళ్ళు ఇక్కడ పెట్టారండి. ఇవి చూసుకోవాలి. ఈవినింగ్ సన్సెట్ అయితే 6:30కి అవుతుందంట. మార్నింగ్ సన్ రైజ్ అయితే 6కి అయిందంటండి. రోజు అక్కడ టైం అయితే మారుస్తూ ఉంటారనమాట. ఇంక ఇక్కడ టికెట్స్ అవి తీసుకొని పైకైతే వచ్చేసామండి. ఇక్కడ అమ్మవారి పాదం కూడా ఉంటుంది. Kanyakumari అమ్మవారి పాదం ఉంటుందండి మండపంలో. సింగిల్ పాదం అనమాట. ఇలా కొండ మీద పాదం అచ్చులాగా ఉంటుందన్నమాట. ఫస్ట్ అయితే అక్కడికి వెళ్ళి అమ్మవారి పాద దర్శనం అయితే చేసుకున్నామండి. అక్కడ కెమెరా అయితే అలో లేదనమాట. ఈ మండపం లోపలే అమ్మవారి పాదం అయితే ఉందండి. అక్కడ కెమెరా అయితే అలో చేయట్లేదు వాళ్ళు. బయట నుంచి మాత్రమే వీడియోస్ తీసుకోవాలి. అలాగే స్వామి వివేకానంద రాక్ మెమోరియల్ లోపల కూడా వీడియోస్ అయితే తీయనివ్వడం లేదండి. బయట మాత్రమే వీడియోస్ తీసుకోవాలన్నమాట. అమ్మవారి పాదం దగ్గర కానీ లోపల కానీ ఎక్కడ కూడా వీడియోస్ అయితే తీయనివ్వడం లేదనమాట. ఇంకా అక్కడ రెండు అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసి ఇంక ఈ సముద్రం అంతా కూడా చూస్తున్నా అండి. దగ్గర దగ్గర ఇక్కడ మేము 2 అవర్స్ వరకు ఇక్కడే ఉన్నామన్నమాట. ఇక్కడ సముద్రం గాలి చాలా ఎక్కువగా వస్తుందండి. ఆ అలల సౌండ్కి, ఆ గాలికి అసలు పక్కన వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో కూడా వినిపించట్లేదు. విపరీతమైన సౌండ్, గాలి అండి. అసలు మనుషుల్ని తోసేస్తుంది ఆ గాలి అయితే. అసలు మొబైల్ అయితే ఇలా ఊగిపోతుందండి. అందుకే సరిగ్గా వీడియోస్ అయితే తీయలేకపోయాను ఇక్కడ. ఇలా పైకి పెట్టి ఫోన్ ఇలా వీడియోస్ తీస్తుంటే పూర్తిగా పక్కకి ఎవరో తోసినట్టుగానే చెయ్యి అయితే పక్కకు వెళ్ళిపోతుంది అనమాట. అంత గాలి ఉంది అక్కడ సముద్రం దగ్గర. ఆ అలల సౌండ్ కూడా అసలు ఏమీ వినిపించట్లేదండి. నా చెవులు అయితే ఒకలా అయిపోయాయి అనమాట బయటకు వచ్చేసరికి. అసలు ఆ గాలి సౌండ్కి దానికి నాకైతే అసలు ఏం వినిపించలేదు చాలాసేపు. అంత భయంకరమైన గాలి అయితే వస్తుందండి. కాకపోతే సిరిపాప బాగా ఎంజాయ్ చేసిందనమాట. ఈ ట్రిప్లో ఇంతకు ముందు 2 సార్లు Kanyakumari వచ్చానని చెప్పాను కదా, అప్పుడైతే ఈ గ్లాస్ బ్రిడ్జ్ లేదండి. ఇది 5-6 మంత్స్ బ్యాకే ఈ గ్లాస్ బ్రిడ్జ్ అయితే వేశారనమాట. ఇది మాత్రం చాలా బాగుందండి. ఇంతకు ముందు స్వామి వివేకానంద రాక్ మెమోరియల్ దగ్గర చూడడం అయిపోయిన తర్వాత మళ్ళీ బోట్ ఎక్కి ఈ తిరువల్వార్ స్టాచ్యూ దగ్గరికి అయితే తీసుకొచ్చేవాళ్ళండి బోట్లోనే. ఇప్పుడైతే అలా కాకుండా వివేకానంద రాక్ మెమోరియల్ దగ్గర వదిలేస్తే మనం నడుచుకుంటూ ఈ గ్లాస్ బ్రిడ్జ్ మీద నుంచి ఈ స్టాచ్యూ దగ్గరికి అయితే రావచ్చండి. చాలా బాగుంది గ్లాస్ బ్రిడ్జ్ అయితే. మనం దాని మీద నడుస్తూ ఉంటే సముద్రం అలల మీద నడుస్తున్నట్టుగానే ఉందండి. ఫస్ట్ 2-3 నిమిషాలు అయితే సిరి నేను ఇద్దరం భయపడ్డాము. దాని మీద నడవడానికి కొంచెం చూడగానే భయం అనిపించింది అనమాట. తర్వాత అలవాటు అయిపోయిందండి. చాలా బాగుంది. చక్కగా దానికి వీడియోస్ అవన్నీ కూడా తీసానన్నమాట సిరికి. ఇప్పుడు అదొక ఫోజ్ పెట్టి ఫోటో దిగింది కదండి, అది మా మావయ్య గారి ఫోటో ఉంది అక్కడ అలాగా. అందుకని మా హస్బెండ్ దానికి కూడా అలాంటి ఫోటోనే ఒకటి తీసారనమాట, గుర్తుగా ఉంటుందని. ఈ తిరువల్లూరు స్టాచ్యూ చూడాలంటే కొంచెం పైకి ఎక్కాలండి. పైకి ఎక్కిన తర్వాత వ్యూ అయితే అలా కనిపిస్తుంది అనమాట. పైనుంచి గ్లాస్ బ్రిడ్జ్ అయితే అలా కనిపిస్తుందండి. ఇంకా అక్కడ చూడటం అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ బోట్లో రిటర్న్ అయితే అయిపోయామండి. అక్కడ రిటర్న్ అవ్వడానికి దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ వరకు లైన్లో అయితే నిలబడ్డామన్నమాట. కొంచెం రిటర్న్లో రష్ అయితే ఉందండి. మేము వెళ్ళి వచ్చేసరికి చూడండి ఎంత రష్ పెరిగిందో. మేము వెళ్ళేటప్పుడు అసలు చాలా ఖాళీగా ఉందని చెప్పాను కదా, మేము వచ్చేసరికి ఫుల్ రష్ ఉందండి. లైన్లో చాలా మంది ఉన్నారు.
మేము ఇంకా బయటకు వచ్చేసరికి 3:30 అయిపోయిందండి. ఇంకా మేము దిగిన హోటల్లోనే రెస్టారెంట్ ఉందన్నమాట. లంచ్ చేయలేదు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు మేము. ఇంకా డైరెక్ట్గా లంచ్ తినేద్దామని అనుకున్నాం, కానీ అక్కడికి వెళ్ళి అవన్నీ చూసి బయటకు వచ్చేసరికి లేట్ అయిందనమాట. ఇంకా మేము రెస్టారెంట్కి వచ్చేసరికి మీల్స్ అయితే అయిపోయిందంటండి అక్కడ. ఇంకా సరే అని ఫ్రైడ్ రైస్, సాంబార్ రైస్ అయితే తీసుకున్నాము. ఇంకా అది తినేసి సిరిని ఒక 1 అవర్ అయితే పడుకోబెట్టానండి. ఈ ట్రిప్లో దాన్ని మధ్యాహ్నం పూట కొంచెం రెస్ట్ ఇస్తున్నాను దానికి. మరీ మార్నింగ్ నుంచి నైట్ వరకు తిప్పితే పిల్లలు అలసిపోతే మళ్ళీ ఫీవర్ అది వస్తుంది కదా, ఎందుకు దాన్ని ఇబ్బంది పెట్టడం అని ప్రతిరోజు కూడా ఈ ట్రిప్లో మధ్యాహ్నం పూట ఒక 1 అవర్ అయితే దాన్ని పడుకోబెడుతున్నానండి. ఈ రోజు కూడా లంచ్ చేసేసిన తర్వాత ఒక 1 అవర్ పడుకోబెట్టేసి మళ్ళీ లేచి ఫ్రెష్ అయిపోయి సన్సెట్ చూడటానికి అయితే వచ్చామండి. ఈ సన్సెట్ అయితే చాలా బాగా కనిపించింది. ఇంతకు ముందు 2 సార్లు నేను వచ్చినప్పుడు నాకు అసలు సన్సెట్టే కనిపించలేదండి. ఈసారి అయితే బాగా కనిపించింది. మామూలుగా ఈ Kanyakumari ట్రిప్ అంటే అక్టోబరు, నవంబర్ ఆ టైంలో వస్తే చాలా బాగుంటుందండి. సమ్మర్లో కొంచెం ఎండ ఇబ్బంది పెడుతుంది. కాకపోతే మనకి ఇప్పుడే హాలిడేస్ ఉంటాయి కాబట్టి ఇంక ఇప్పుడే వచ్చామన్నమాట మేము. సన్సెట్ అయితే ఈసారి చాలా బాగా కనిపించిందండి. నా దగ్గర ఉన్న మొబైల్తో ఇంతకన్నా బాగా తీయలేకపోయాను వీడియో నేను. ఇంక ఇలా సింపుల్గా అయితే వీడియో అయితే తీసేసుకున్నానండి. ఇంకా అక్కడైతే చిన్న షాపింగ్ అయితే చేసిందనమాట సిరిపాప. గవ్వలు అవన్నీ ఏవో కొనుక్కుందండి. ఇంక ఇక్కడ అంతా సముద్రం దగ్గర ఇలాంటివి అమ్ముతూ ఉంటారు కదా. ఇంక ఇక్కడ నచ్చినవేవో ఒక 2-3 బొమ్మలు లాంటివి అయితే ఏవో చిన్న చిన్నవి కొనుక్కుందనమాట. మెయిన్ శంఖం కావాలని అడిగిందండి. దేవుడి దగ్గర రోజు శంఖం ఊదుతుందంట. మేము Kanyakumari వెళ్దామని అనుకున్నప్పుడే నాకు మంచి శంఖం కొనిమ్మని అయితే అడిగిందనమాట. చిన్నదైతే తీసుకున్నామండి. సౌండ్ అది కూడా బాగానే వస్తుంది. రోజు దేవుడి దగ్గర పూజ చేసినప్పుడు శంఖం ఊదుతుందంట, అందుకని కావాలని ఖచ్చితంగా అడిగింది. ఇంకా అదైతే తీసేసుకున్నామండి. ఇంకా అక్కడి నుంచి అమ్మవారి గుడికైతే వచ్చాము. ఇక్కడ Kanyakumari అమ్మవారి గుడి అయితే ఉంటుందండి. మీ అందరికీ తెలిసే ఉంటుంది. అమ్మవారు అయితే చాలా బాగున్నారండి చూడటానికి. మేం వెళ్ళిన రోజు ఇక్కడ కూడా ఏదో జాతరలాగా చేస్తున్నారండి. ఏదో ఉత్సవాలు అయితే చేస్తున్నారనమాట. ఇక్కడ తమిళనాడులో మెయిన్ ప్రాబ్లం ఏంటంటే అండి, వాళ్ళకి తెలుగు వచ్చినా మాట్లాడరు. వాళ్ళకి భాషాభిమానం చాలా ఎక్కువ అనమాట. ఏది అడిగినా తమిళ్లోనే సమాధానం చెప్తున్నారండి. కనీసం హిందీ కానీ ఇంగ్లీష్ కానీ అలా ఏమీ మాట్లాడట్లేదు అనమాట వాళ్ళు. మనకేమో తమిళ్ రాదు, వాళ్ళు చెప్తున్నారు కానీ ఏం జరుగుతుందన్నది మాకైతే అర్థం కాలేదండి. మాకు అర్థమైంది ఏంటంటే ఆ రోజు అమ్మవారికి ఏదో జాతరలాగా అయితే చేస్తున్నారనమాట. శుక్రవారం అండి ఆ రోజు. ఇక్కడ ఏదో కల్చరల్ ప్రోగ్రామ్స్ అవి కూడా జరుగుతున్నాయి. కొంతసేపు అవన్నీ చూసి లోపలికి వెళ్ళి అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాము. లోపల ఇక్కడ కూడా కెమెరా అయితే అలో లేదండి, బయట నుంచి మాత్రమే వీడియో తీశానన్నమాట. ఈ Kanyakumari అమ్మవారికి లంగా ఓణి వేసి అయితే ఉంచుతారండి. అమ్మవారి ముక్కు పుడకైతే మెరుస్తూ చాలా బాగుంటుందన్నమాట. అసలు ఎంత మెరుస్తుందోనండి ముక్కు పుడక, చాలా బాగుంటుంది అమ్మవారైతే. చక్కగా దర్శనం అయితే చేసేసుకున్నాం అనమాట. చేసుకొని బయటకు వచ్చామండి. ఇక్కడ ఏ గుడికి వెళ్ళినా కూడా ఈ తమిళనాడులో కానీ కేరళలో కానీ ఎక్కడ ఏ గుడికి వెళ్ళినా కూడా మనకి చక్కగా అరిటాకుల్లో అయితే పసుపు కుంకుమ ఇస్తున్నారండి. చేతికి పేపర్లలో ఇవ్వకుండా అరిటాకుల్లో అయితే పసుపు కుంకుమ ఇస్తున్నారనమాట. ఈరోజు శుక్రవారం కదండి, చక్కగా అమ్మవారి పసుపు కుంకుమ తీసుకొని పెట్టుకున్నాను నేను, బొట్టు అది పెట్టుకొని. ఇంక ఇక్కడే చాలాసేపు ఉన్నామండి. నైట్ 9:30 10 వరకు ఇక్కడే ఉన్నామన్నమాట.
ఇక్కడ డాన్స్‌లు అవన్నీ చేస్తున్నారండి. అయితే దేవుడు పాటలు కాదనమాట. ఏదో తమిళ్ సినిమా సాంగ్స్ పెట్టుకొని ఇక్కడ అందరూ అయితే డాన్స్ చేస్తున్నారండి. ఈ షాప్స్ వాళ్ళు వాళ్ళందరూ కూడా డాన్స్ చేస్తున్నారనమాట. మొత్తానికి ఈ రోజు ఏం చేశారన్నది మాకైతే అర్థం కాలేదు కానీ ఏదో మొత్తానికి అక్కడైతే సెలబ్రేట్ చేస్తున్నారు. చాలా బాగుంది చూడటానికి. లోపల అమ్మవారి గుడిలో కూడా ఫ్లవర్ డెకరేషన్ అదంతా కూడా చాలా బాగా చేశారండి. అమ్మవారిని కూడా చాలా బాగా అయితే అలంకరించారనమాట. చాలా బాగుంది చూడటానికి. ఇంకా బయట అయితే డాన్స్‌లు అవి చేస్తున్నారు కదా! ఈ పెద్ద పెద్ద బొమ్మల్లాగా ఉన్నారు కదండి. ఇవైతే నేను ఇప్పటి వరకు అయితే ఎక్కడా చూడలేదు. సిరి అయితే బాగా ఎంజాయ్ చేసిందండి. వాళ్ళతో పాటు కొంతసేపు డాన్స్ కూడా చేసింది. కానీ ఆ వీడియో పెట్టావంటే ఊరుకోనని చెప్పిందనమాట. అందుకనే ఆ వీడియో అయితే పెట్టట్లేదండి. డిలీట్ చేసేస్తాను ఆ వీడియో పెట్టావంటే అని నాకు వార్నింగ్ ఇచ్చింది ఆ వీడియో పెట్టొద్దని. కానీ వాళ్ళతో కలిసి డాన్స్ అయితే చేసిందండి. దానికి భాష రాకపోయినా వాళ్ళతో కలిసిపోయి చాలాసేపు ఎంజాయ్ చేసిందనమాట. ఇంకా గుడి దగ్గర నుంచి వ్యాక్స్ మ్యూజియం చూద్దామని ఇక్కడికైతే వచ్చామండి. ఇక్కడికి వచ్చేసరికి 9 అయిపోయింది. క్లోజ్ చేసే టైం అయిందనమాట. ఇంకా ఫాస్ట్‌గా టికెట్ తీసుకొని లోపలికైతే వెళ్ళామండి. లోపలికి వెళ్ళగానే ఫస్ట్ ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు పట్టు చీర కట్టుకొని చక్కగా వీణ వాయిస్తున్నట్టుగా ఒక విగ్రహం అయితే ఉందండి. ఎంత బాగున్నారో అందులో చాలా బాగా అనిపించాయి అనమాట. ఆవిడే కాదండి, అందరివి కూడా చాలా బాగున్నాయి. ముట్టుకుంటే ఇలా మెత్తగా తగులుతున్నాయి అనమాట. అంత వ్యాక్స్‌తో చేశారు కదండి. చాలా బాగున్నాయి అన్ని కూడాను. వీళ్ళందరూ ఎలా ఉన్నారో అలాగే సిరికి కూడా పక్కన నిలబెట్టి ఫొటోస్ అయితే తీసాం ప్రతి దగ్గర కూడాను. ఫొటోస్ అయితే చాలా బాగా వచ్చాయండి. కాకపోతే మీకు వీడియో షేర్ చేస్తున్నాను కదా, అందుకని ఇందులో ఫొటోస్ అయితే ఏమీ యాడ్ చేయట్లేదండి నేను. ఆల్రెడీ నిన్న ఇది నేను ఒక షార్ట్ వీడియోలో షేర్ చేశాను. ఈ వ్యాక్స్ మ్యూజియం చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి అది చూడండి. ఇందులో అయితే క్లియర్‌గా అయితే ఏమీ చూపించట్లేదండి నేను ఇంకా. ఇంక ఇక్కడ 3D అవి కూడా పెట్టారనమాట. సిరికి ఇక్కడ వీడియోస్, ఫొటోస్ కూడా తీసేసి ఇంకా 9:30, 10 అయిపోయిందండి ఇక్కడే. ఇక్కడ నుంచి మళ్ళీ మేము హోటల్‌కి వెళ్ళేసరికి 10:30 అయిందనమాట. ఇంకా వెళ్తూనే ఫస్ట్ రెస్టారెంట్‌కి అయితే వెళ్ళామండి. మళ్ళీ క్లోజ్ చేసేస్తారని రెస్టారెంట్‌కి వెళ్ళి డిన్నర్ అయితే చేసేసామనమాట. మా సెకండ్ డే ట్రిప్ అయితే ఇలా గడిచిందండి. నచ్చితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో.